Welcome back. Hi friends, మేము ప్రమోషన్ కోర్స్ గురించి అని మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇది ఇట్లా ఎందుకంటే మేము గడ్డి కొడుతున్నామంటే మాకు చెయ్యిలు మజబూత్ అవడానికి. నెక్స్ట్ ఇప్పుడు ఈ ఏరియా మొత్తము మాయా అంటే అండర్లోటే ఉంటుంది. ఇక్కడే మేము మొత్తం అంటే ప్రతిదీ ఎక్సర్సైజు ఈ గ్రౌండ్లోనే చేయాలి. ఇది మొత్తం క్లీన్ చేస్తే కదా మనము ఇక్కడ ఏంటేంటి ఉన్నాయి ఎక్సర్సైజులు అన్నీ చేయొచ్చు. ఇక్కడ రూడ్ ఇచ్చిందని అంటే అడవుల్లోకి వెళ్ళేటప్పుడు ఎట్లా మనము ఏటేటి పైచాన్ పట్టుకుని, అదే మన దగ్గర ఏమీ లేదు అట్లాంటప్పుడు ఎట్లా వెళ్ళాలి. నెక్స్ట్ ఇక్కడున్న ఎక్విప్మెంట్ చాలా ఉన్నాయి. ఇది ఎక్కువ గడ్డి అయిపోయింది అనమాట. అందు గురించే మేమే మొత్తం క్లీన్ చేయవలసి వస్తుంది అనమాట. ఇది మొత్తం నీట్గా ఉంటే కదా అప్పుడు మనము ట్రైనింగ్ మంచిగా చేయడానికి ఇక్కడ ఎక్విప్మెంట్ అన్నీ కనిపిస్తాయి అనమాట. అంటే ఆల్రెడీ అక్కడ ఉన్నాయి. మేమేంటంటే ఇవి మొత్తం నీట్గా చేయాలి. చేసిన తర్వాత వాటిపైన మొత్తం అవుట్డోర్ క్లాసులు అన్నీ ఉంటాయి అన్నమాట. ఇదంటే సండే రోజు నెక్స్ట్ పార్ట్ టైం అనమాట. అంటే క్లాసులు పన్నెండున్నర వరకు ఉంటే పన్నెండున్నర తర్వాత ఇట్లాగా మన ప్లేసుల్లో మనము ఎవరు అంటే ఇప్పుడు ఒక కంపెనీ అని ఉంటుందని నూట డెబ్బై నూట ఎనభై మంది ఉంటారు. అందులోట స్క్వాడ్ల వైజ్ అంటే ముప్పై మంది నలభై మంది అలా విడదీస్తారు. వాళ్ళకి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కటి అనమాట, ఒక్కొక్క ప్లేస్ ఉంటుంది. అక్కడే క్లాసులన్నీ జరుగుతాయి. ఆ క్లాసులు బట్టే మనము ఇది కూడా అండి ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఈ గ్రౌండ్కి సంబంధించిన ఎక్విప్మెంట్సే. ఇవన్నీ నీట్గా అంటే అక్కడ గడ్డి ఏం లేకపోతే కదా మనము అవి మనకి కనిపిస్తాయి. ఇది చాలా రోజుల నుంచి ఇక్కడ ట్రైనింగ్ లేదు కాబట్టి ఇట్లాగా అయిపోయింది. అందు గురించి మేము మొత్తం ఇక్కడ క్లీన్ చేసి అక్కడ ఇప్పుడు రూడిచ్చిందంటే ఇప్పుడు అడవులు మందిర్లు ఇవన్నీ ఉంటాయి కదండి, అవేనండి. అవి ఇక్కడ న్యాచురల్గా ఇక్కడ పెడతారనమాట. నెక్స్ట్ ఇప్పుడు ఎన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా వాటి వాటికి ఇక్కడే నేర్పిస్తారు. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్లేస్లో ఉంటుంది అనమాట. ఆ ప్లేస్లోట క్లాసులు ఇవి అవుట్డోర్ క్లాసులన్నీ అవుతూనే ఉంటాయి. ఇవిగోటండి ఇక్కడ నీకు లాస్ట్లో ఇవన్నీ ఉన్నాయంటే మసీదు ఎట్లా ఉంటుంది వాటి పైచాన్లు అనమాట. ఇప్పుడు ఒక ఏరియా తీసుకొని ఆ ఏరియాలో ఏటేటి ఉన్నాయి ఆ మ్యాప్ అన్నీ ఇక్కడ అంటే ఆ ఏరియాలో ఉండే మ్యాప్ అంతా ఇక్కడే మనము క్రియేట్ చేసుకొని ఇక్కడ ఉంటాయి అనమాట. అక్కడక్కడ కొండ కొండలు కొండలు ఉన్నాయి, అవి ఎంత హైట్ కొండ అవి ఇక్కడ మొత్తం మనము ఇక్కడ ఆ కొండ ఎంత హైట్ అనేది కూడా ఇక్కడ రాసి ఉంటుంది. ఆ వెళ్ళడానికి తోవ కూడా ఆ పక్కన హైవేలు ఏవేవి ఉన్నాయి అవన్నీ కూడాను మనకి ఇదంతా మ్యాప్ రీడింగ్ కోర్సులో వస్తుందండి. అంటే ఇప్పుడు అడవులో మనము డ్యూటీకి వెళ్ళినప్పుడు ఎట్లా మనము ఇప్పుడు ఎగ్జాంపుల్ మన దగ్గర ఏం లేదు, ఆ జీపీఎస్ కానీ అది మొబైల్ కానీ, అట్లాంటప్పుడు మనం ఎలా బయటికి రావాలనేది ఇక్కడ అన్నీ నే ఇది ఆ గ్రౌండ్ అనమాట. ఇది చాలా పెద్ద గ్రౌండ్ చూడండి. మేము మొత్తం ఇది ఈయనకి మేము గడ్డి కొట్టేది తలవారు అంటారు. తలవారితోటి మొత్తం మేమందరము సాఫ్ చే సాఫ్ చేయాలి తప్పదు హండ్రెడ్ పర్సెంటేజ్. ఎందుకంటే మనమే అక్కడ డ్యూటీ చేస్తాం కాబట్టి, అదే మనం నేర్చుకుంటాం కాబట్టి మనం నేర్చుకునే ప్లేస్ మొత్తము నీట్గా చేయాలి. చేయకపోతే మనం మనకి ఎలా చెప్తారో వాళ్ళ వస్తాదులు కూడాను చెప్పాలి కదా. అందు గురించని ఇవన్నీ కూడాను చాలా. నెక్స్ట్ పన్నెండు వరకు మనము ఓపికగా మనం వింటాం కాబట్టి పన్నెండు తర్వాత చేస్తే మళ్ళీ ఎనర్జీ ఇంకా పెరుగుతుంది కాబట్టి వాళ్ళ వాళ్ళ ఉద్దేశం బట్టి వాళ్ళు కూడా ఇలాగ పనులు చేస్తారు. ఎందుకంటే ఇక్కడ పీటీ కూడా ఉంటుంది. ఇక్కడ మార్నింగు ఈవినింగు వాటికి కూడా ఎనర్జీ ఉంటే కదా, ఎనర్జీ అలాంటప్పుడు మనం అలిసిపోయిన తర్వాత మళ్ళీ చేస్తే అప్పుడు ఎనర్జీ ఉన్నట్టు మనకి. అందు గురించి వీళ్ళు చేయిస్తారనమాట మొత్తం పన్నెండు తర్వాత నెక్స్ట్ ఫైవ్ సిక్స్ అట్లాంటప్పుడు. ఇవి కూడా అండి, ఇవి నేను చెప్పాను కదా, ఇవంతా రూఢి చెంది అంటే శివలింగము, మసీదు ఇవన్నీ కూడాను గ్రౌండ్లో ఏటేటి ఉంటాయి ఇక్కడ అవి ఏర్పాటు చేసి ఉంటాయి అనమాట. వీటికి ఎంత లెంత్ ఏంటనేది మొత్తం అన్నీ ఉందండి. ఇక్కడ ప్రతి విషయం కూడా మనకి క్లుప్తంగా వీళ్ళు చెప్తారు. ఈ వీడియో కానీ మీకు మంచిగా అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. ఇది కూడా అండి, ఇప్పుడు చూపిస్తాను మసీదు, మందిరు, చర్చు. నెక్స్ట్ ఇవి ఏమంటే అవి గ్రౌండ్స్ అండి. అంటే ఇప్పుడు పెద్ద పెద్ద కొండలు ఉంటాయి అనుకోండి, ఆ పైన గ్రౌండ్ ఎలాగ ఉంటుంది అనేది. ఇది కూడా అండి, ఇప్పుడు అడవుల్లో చిన్న చిన్న ఇల్లు ఉంటాయి, ఆ ఇల్లులు కూడా ఉన్నాయి ఇక్కడ చూపించడము జరుగుతుంది అనమాట. అంటే గ్రౌండ్లో మనం ఏవి ఉంటాయి అవి మనకి మ్యాప్ రేటింగ్ ఉంటే చాలండి, మనం ఎక్కడ అడవుల్లో తప్పని ఈజీగా మనం బయటపడవచ్చు అండి, ఈజీగా మనం బయటపడవచ్చు. ఓకే, thank you, ధన్యవాదాలు.